అనగనగా ఒక అడవిలో కుందేలు, పిల్లి ఇద్దరూ పక్కపక్కనే నివసించేవారు. కుందేలు అమాయకం, అందరికీ సహాయం చేసే స్వభావం కలది. పిల్లేమో తెలివైనది, చురుకైనది కూడా. కానీ కొంచెం అహంకారం కూడా ఉండేది. ఒకరోజు కుందేలు గడ్డి తింటూ ఉండగా పిల్లి వచ్చింది. వచ్చి ఇలా అంది, నువ్వు ఎంత బలహీనంగా ఉన్నావు, నాకెంత చురుకుదనం ఉంది, ఎంత వేగం ఉంది చూశావా? నీకు అలాంటివి ఏమీ లేవు అని అంది ఎగతాళిగా. కుందేలు నవ్వుతూ, ప్రతి ఒక్కరికి తమ తమ గుణాలు ఉంటాయి పిల్లిగారు. అవసరం వచ్చినప్పుడు ఎవరి గుణం బాగా ఉపయోగపడుతుందో అప్పుడే తెలుస్తుంది అని చెప్పింది. పిల్లి మనసులో నవ్వుకుంది, నీకేం గుణం ఉంది, నువ్వు పరిగెత్తడమే తెలుసు నీకు అని. అలా అలా రోజులు గడిచాయి. ఒకరోజు అడవిలో ఒక పెద్ద కుక్క వచ్చింది. అది చాలా ఆకలితో ఏ జంతువు అయినా కనిపిస్తే దాన్ని వేటాడేందుకు సిద్ధంగా ఉంది. అది పిల్లిని చూసి వెంటపడింది. పిల్లి ప్రాణం నిలుపుకోవడం కోసం చెట్టెక్కి దాక్కోవాల్సి వచ్చింది. కానీ అది వేగంగా చెట్టెక్కలేకపోయింది. పిల్లి భయంతో అటూ ఇటూ పరిగెడుతుంటే కుందేలు దూరం నుంచి గమనించి వెంటనే పొదల్లోకి పరిగెత్తింది. గట్టిగా అరిచింది పిల్లిని కుందేలు, ఇక్కడికి రా, ఈ పొదలు చిన్నదైనా కుక్క దూరం వెళ్ళే వరకు మనిద్దరినీ కాపాడగలవు అని. పిల్లికి కుందేలంటే చాలాసార్లు నవ్వుకుంది ఎగతాళిగా. ఇప్పుడు దాని మాట విని వెంటనే దాక్కుంది. కుక్క వారిని కనిపెట్టలేకపోయింది, వేరే వైపు వెళ్ళిపోయింది. పిల్లి సిగ్గుతో కుందేలుతో ఇలా చెప్పింది, నీ తెలివి, నీ సహాయం నా ప్రాణాన్ని కాపాడింది. నేను నిన్ను తక్కువగా చూశాను, క్షమించు నన్ను అని అంది. కుందేలు చిరునవ్వుతో, ప్రతి వారికి ఒక ప్రత్యేకత ఉంటుంది పిల్లిగారు, ఇతరులను చిన్నచూపు చూడకూడదు అంది. నీతి ఏమిటంటే ఎవరినీ తక్కువగా చూడకూడదు. ప్రతి వారికి ఏదో ఒక గుణం ఉంటుంది. అది సరైన సమయంలో ఎంతో విలువైనదవుతుంది.